కొడకండ్లలో ఏ డెవలప్మెంట్ ఉన్నా ముందుండి చేపిస్తామని మీ అందరు కూడా మాటిస్తున్నా. చేతులు దులుపుకుంటున్నామా, ఆ బియ్యం ఇచ్చేసినాం కదా, అయిపోయింది కదా, ఇంకా తర్వాత వాళ్ళది వాళ్ళదన్న ఆలోచన కాకుండా ప్రతి చిన్నది కూడా ప్రజలకి ఉపయోగపడే విధంగా ఉండాలన్న ఆలోచనతోటి ముందుకెళ్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ కంప్లీట్ చేస్తాని, అట్లనే దేవరూపల్లో 131 కోట్లతోటి సబ్ స్టేషన్ కూడా రావడం జరిగింది. అని చెప్పి ఖచ్చితంగా ప్రతి పేద వాళ్ళకి, అర్హులైన వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాలి అని చెప్పి ఉద్దేశంతో ఈరోజు రేషన్ కార్డులు మన గౌరవ ముఖ్యమంత్రి గారు అట్లనే మంత్రులందరూ కూడా నిర్ణయం తీసుకొని రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది.